ఇది జనం న్యూస్, ఒంగోలు ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. జనం న్యూస్ ఒంగోలు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఒంగోలులోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయం నందు వేడుకలు ఘనంగా నిర్వహించారు. దర్శి ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకయ్యమ్మ ముఖ్య అతిథులుగా హాజరై జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవ కేక్ను కట్ చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలను, జన్మదిన వేడుకలను చేపట్టారు.
సార్ సార్ ఒకసారి సార్. సార్ సార్ ఒకసారి సార్.
ఈరోజు మా ప్రీతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు పార్టీ ఆఫీస్లో కోలాహలంగా మా నాయకుడు పుట్టినరోజు సంతోషంగా చేసుకున్నాము. దాంట్లో భాగస్వామ్యంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపులు కూడా ఏర్పాటు చేశాము. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నవరత్నాల పథకాలు పెట్టి ప్రతి పథకానికి కూడా గతంలో ఎప్పుడూ లేని విధంగా ప్రతి పథకం కూడా పేదవాళ్ళందరికీ గడప గడప చేసే నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈరోజు జగన్మోహన్ గారి పండగ పుట్టినరోజు అంటే వాళ్ళ కుటుంబం వరకే కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి ఊరు వాడ ప్రతి ఒక్కరూ జగన్మోహన్ గారికి చూసి బెనిఫిట్ పొందిన ప్రతి కుటుంబం కూడా, రాజశేఖర్ గారి కుటుంబాన్ని ప్రేమించే ప్రతి కుటుంబం కూడా ఈరోజు సొంత మనిషి బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నట్టు చేసుకుంటున్నారు. కాబట్టి అటువంటి నాయకుడు ఇంకా దేవుడి దీవెనలతో, ప్రజల దీవెనలతో ఈ రాష్ట్రానికి మళ్ళా ముఖ్యమంత్రి అయ్యి ఇంకా ఒక ఇరవై సంవత్సరాలు ఆ నాయకత్వంలో రాష్ట్రం పనిచేస్తే ప్రతి పేదవాడు కూడా బాగుంటా అని చెప్పి అందరూ కోరుకున్నారు. కాబట్టి ఆయన ఇదే విధంగా సంతోషంగా ఉండి ప్రతి పేదవాడికి కష్టాల్లో ఆయన ఉండి, ఆయన సుఖాల్లో కూడా ఉండి ప్రజల కోసం, పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా అలుపెరగని పోరాటం చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి చేసే ఎన్నో గవర్నమెంట్ వ్యతిరేక పనుల మీద పోరాటం చేసి ప్రజల కోసం దగ్గర ఉండే నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇదే విధంగా పది వంద సంవత్సరాలు ఇదే విధంగా సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు యాభై రెండవ సంవత్సరం జగన్మోహన్ రెడ్డి గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమ్మఒడి పథకం కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, పేదవాళ్ళ కోసం నవరత్నాల పథకాలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ మనకి పేదవాళ్ళ కోసం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ముఖ్యమంత్రిగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యమంత్రిగా చేసుకోవటానికి అందరం కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.